హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది నిన్నటి వీడియో, అంటే గురువారం రోజు. ఇల్లు చూసారా ఎంత మెస్సీగా ఉందో. ఈరోజు కూడా ఐదు పావుకు అలా లేచాను, కానీ వాకింగ్కి వెళ్ళలేదు. బుధవారం రోజున సెలవు కదా, అయినా కానీ ఎంత మెస్సీగా ఉందో చూసారా. బాగా వర్షం పడేలాగా ఉందని చెప్పి బట్టలన్నీ తీసుకొని వచ్చి కొన్ని సోఫాలో కొన్ని దివాన్ మీద అలా పాడేశాను అనమాట. అవి మడత పెడతానికి టైం లేదు, ఎందుకంటే కొంచెం సేపు ముచ్చట్లు పెట్టాను, కొంచెం సేపు టీవీ చూశాను, కొంచెం సేపు పిండి రుబ్బాను, ఇలా మల్టిపుల్ టాస్కులు చేశాను అనమాట. నేను నిన్న ఒక వీడియో అప్లోడ్ చేశాను కదండి, నేను ఇంట్లో నీళ్ళల్లో ఉన్న మొక్కలు ఇలా క్లీన్ చేస్తాను అని చెప్పి. యాక్చువల్గా నేను ఈరోజు చూపిద్దామని అనుకున్నాను ఆ మొక్కలు ఎలా ఉంటాయి ఏంటి అనేది, కానీ నాకు టైం అయిపోయి ఆఫీస్కి త్వర త్వరగా వెళ్ళిపోయాను. ఈ రేపు చూపిస్తానండి డెఫినెట్గా, ఈరోజు షూట్ చేస్తాను. యాక్చువల్గా ఇది ఈరోజే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. అస్సలు టైం అడ్జస్ట్ అవ్వట్లా, కానీ ఇది కూడా మానకూడదు అని డిసైడ్ అయ్యి ఇది కూడా చేస్తున్నాను. ఇప్పుడిప్పుడే వెలుగు వస్తుంది. ఈరోజు ఇడ్లీ వేద్దామని చెప్పి ఇందాక పిండి చూపించాను కదా, ఇంగో పల్లీ చట్నీ చేయడానికి అన్నీ ఫ్రై చేసేసి పెట్టాను అనమాట. Almost quarter to six to ten to six అలా అవుతుంది. ఇంగో ఇంకా ఇవన్నీ రెడీ చేసేసాను కదా, ఇంకా బట్టలు మడత పెట్టాలి. యాక్చువల్గా నేను బట్టలు ఐరన్కి ఇస్తాను, ఆఫీస్కి వేసుకొని వెళ్ళే బట్టలు కంపల్సరీగా ఐరన్ చేసి చేసిన బట్టలు వేసుకుంటాను నేను. సో ఐరన్ బట్టలు కొంచెం లోపల పెట్టేశాను. ఈ మధ్యన కొంచెం మడత పెడుతున్నాను, అవి కూడా చాలా నలిగిపోయి నలిగిపోయి ఉంటున్నాయి వాచ్మెన్కి ఇచ్చేటప్పుడు ఐరన్ చేయడానికి అని చెప్పి. ఇంగో మిగతా బట్టలేమో మడత పెట్టేశాను అనమాట. ఈ లోపల ఆంటీ వచ్చేస్తుందని కంగారు కంగారుగా కొన్ని బట్టలు మడత పెట్టాలి, కొంచెం పని చేసుకోవాలి, మోరోవర్ వంట కూడా చెయ్యాలి కదా. ఈరోజు ఇడ్లీ వేస్తున్నాను. ఈ ఇడ్లీయే ఇవాళ నాకు లంచ్ అండ్ బ్రేక్ఫాస్ట్ రెండు కూడా. ఏంటో నాకు ఈరోజు వంట చెయ్యాలి అని అనిపించలేదు, కానీ పల్లి చట్నీ మట్టుకి భలే చేశాను. యాక్చువల్గా మనము అన్ని రకాల ఫుడ్స్ తినం కదండి, నేనైతే తినను, చాలామంది తినరని నా ఫీలింగ్. సో ఇలా ఇడ్లీలు గట్టా వేసుకున్నప్పుడు వీటి మీద క్యారెట్ తురుము, కీరా తురుము అలా వేసుకుంటే భలే ఉంటుంది కదా. నెక్స్ట్ టైం ట్రై చేస్తాను నేను కూడా. ఇంగో ఇడ్లీ వేస్తాను కదా, ఇంకా ఇడ్లీని ఇందులో పెట్టేస్తున్నాను. నాకు స్టీల్ కుక్కర్ ఉంది, జిఆర్టీ వాళ్ళు ఫ్రీగా ఇచ్చారు. నేను జిఆర్టీలో ఈఎంఐ కడితే బంగారానికి. సో ఇంకా ఈ అల్యూమినియం అన్నీ తీసేస్తాను. మోస్ట్లీ ఈ మంతే లాస్ట్ అని నేను అనుకుంటున్నా. ఇడ్లీ పాత్ర, కుక్కర్లు, ఇంకా అన్నీ వండుకునే గిన్నెలతో సహా అన్నం వండేది, కూరలు వండేవి అన్నీ స్టీల్లోకి వచ్చేద్దామని డిసైడ్ అయిపోయాను.
కొంచెం కొంచెం ఎండ వస్తుంది. నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్తా ఉన్నాను కదండి, ఎండ మట్టికి విపరీతంగా ఉంది వేడి. అలాగే ఈ హైదరాబాద్లో ట్రాఫిక్ ఒకటి అసలు మామూలుగా లాగట్లేదు కాళ్ళు. ఇక్కడ ప్యారడైజ్ ఉంటుంది కదా, ఆ ప్యారడైజ్ దగ్గర అయితే మినిమం సిగ్నల్ పడింది అని అంటే మినిమం టెన్ మినిట్స్ ఆగాల్సి వస్తుంది అక్కడ. అసలు ఎంత చిరాకు వచ్చేస్తుందో ఆ సిగ్నల్ దగ్గర అయితే. అక్కడే ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. ఒక్కసారి అక్కడ కనుక క్రాస్ అయ్యామంటే కొంచెం గమ్మున వెళ్ళిపోతాం అనమాట. మొక్కలు అయితే ఇలా ఉన్నాయి. ఇది బాల్కనీలో మొక్కలు, కారిడార్లో మొక్కల్ని కూడా రేపు చూపిస్తాను మీకు. పువ్వులు భలే పోస్తున్నాయి. ఎండిపోయిన కనుపులు ఉంటాయి కదా, ఏంటో ఈ మధ్యన తీయట్లేదు. ఆదివారం రేపు క్లీన్ చేస్తా, శనివారం నాడు. ఆదివారం నాడు కనుపులన్నీ కట్ చేసేస్తా. దీనికి మంచిగా వాటరింగ్ చేసి పైనుంచి కూడా వాటర్ స్ప్రింకిల్ చేసి అలా చేస్తున్నాం కదా. ఎండాకాలంలో ఆకులన్నీ టిప్ టిప్స్ ఎండిపోయినాయి కదా, ఇప్పుడు మంచిగా వస్తున్నాయి, ఫ్రెష్గా ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. ఈ మొక్కలైతే బాగున్నాయి. ఇంకా పైన ఉన్నవి కూడా పువ్వులు పూస్తే భలే ఉండును, కానీ ఏంటో పైన ఉన్న వాటికి పెద్ద పెద్దగా ఎదుగుతున్నాయి కానీ మొగ్గలు కూడా రావట్లేదు. అదేంటో నాకు కూడా తెలియదు, అది కట్ చేయలేం కదా. గులాబీ మొక్క అయితే మంచిగా చిగుర్లు వచ్చినాయి. ఆంటీ గిన్నెలు కడుగుతుంటుంటే నేను ఇవన్నీ ఖాళీ చేసి తనకి ఇస్తానన్నమాట. యాక్చువల్గా రోజు జరిగేదే ఇది. ఇదిగో ఫస్ట్ అయితే ఈరోజు ఇడ్లీయే పట్టుకుని వెళ్తున్నాను అని చెప్పేసి అన్నాను కదా. పల్లి చట్నీ ఆల్రెడీ పల్లి చట్నీకి పల్లీలు అవన్నీ వేయించి పెట్టాను కదా. యాక్చువల్గా పల్లీలు వేయించినప్పుడు నేను ఏం చేశానంటే, నార్మల్గా ఇప్పుడే కాదు, నేను ఎప్పుడు కూడా ఇలాగే చేస్తాను. కరేపాకు చాలామంది తినకుండా ఉంటాం కదండి, నేనైతే అస్సలు తిన్ను. సో ఇలాగ చట్నీల్లో ఏమన్నా చేసినప్పుడు వేసేసామనుకోండి, అది కొంచెం మన కంటికి మంచిది, మన జుట్టుకి కూడా మంచిది. సో అలా వేసేస్తానన్నమాట. ఈ మధ్యన కొంచెం క్యారా సారీ కీరా, క్యారెట్ ఇలాంటివన్నీ తింటున్నాం కదా, ఇవి కూడా కొంచెం యాడ్ అయితే మంచిగా ఉంటుంది కదా అని ఇలా చేస్తున్నాను. నేను బేసిక్గా చట్నీస్ ఎక్కువ చేస్తాను, మోస్ట్లీ మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో క్యాప్సికమ్ అని, టొమాటో, కొత్తిమీర, ఇప్పటి నుంచి ఇంకా కొత్తిమీర బాగా వస్తుంది కదా, అలాంటి వాటిల్లో కూడా కరివేపాకు గట్టా వేసేసుకుంటే మంచిగా ఉంటుందని నా ఫీలింగ్. మోరోవర్ ఇంకొకటి ఏంటంటే నేను ఎల్లుల్లిపాయలు కూడా చాలా ఎక్కువ వేస్తాను చట్నీస్లో, తాలింపులో కూడా చాలా ఎక్కువ వేస్తాను. నాకు ఎందుకో అలా మా ఆ వాసన మంచిగా అనిపిస్తుంది. నేతితో తాలింపు పెడితే ఎల్లుల్లిపాయలు భలే ఉంటుంది. ప్లస్ ప్లస్ మెత్తగా మ్యాష్ చేసేసి వేసామనుకోండి, అసలు గుర్తే లేకుండా తినేస్తామన్నమాట. చాలామందికి ఇష్టం కూడా ఉండదు కదా ఇలాగ తినేస్తారు అని నా ఫీలింగు. నేను అలాగే తింటాను కాబట్టి చట్నీ కూడా చేసేసాను. ఇదిగో గ్రీన్ కలర్లో ఉంది ఏంటా అని అనుకుంటారని ముందరే చెప్పాను అనమాట. యాక్చువల్గా నేను ఏం చేశానంటే చింతపండు అంత మంచిది కాదు అని చెప్పి నేను టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి వింటున్నా.
అందుకని మ్యాక్సిమం చింతపండుని అవాయిడ్ చేయాలి అని చెప్పి కొన్ని కొన్ని ఏదైతే పాసిబిలిటీ ఉంటుందో అక్కడ ఇలాగ చేసుకోవడం బెస్ట్ అని నా ఒపీనియన్. నేను ఇప్పుడు ఏం చేశానంటే నిమ్మకాయ రసం పిండి పెట్టాను కదా ఫ్రిడ్జ్లో, అది కొంచెం యాడ్ చేశాను అనమాట. అంటే దీనికి పులుపుకి సరిపడగా యాడ్ చేశాను. సో టేస్ట్ అయితే అద్రిపోయింది ఇవాళ, నాకు చాలా బాగా అనిపించింది. చట్నీ బాగా కుదిరింది, కొంచెం పుల్లగా ఉన్న బాగానే ఉంటుంది కానీ ఇలాగ కూడా కమ్మగా ఉంది. ఎక్కువ పచ్చిమిరపకాయలు, కారము, ఉప్పు మేము మ్యాక్సిమం తినము. అలా తినకపోబట్టే నేను ఇలా ఉన్నాను. ఇంకా కారం తింటే బేసిక్గానే నేను ఎక్కువ అరుస్తూ ఉంటాను, ఇంకా కారం తింటే ఇంకెక్కువ అరుస్తానేమో అని అనుకుంటే ఒక్కొక్కసారి నాకు నేనే. ఇంకా చట్నీ అంతా ఇవన్నీ నేను ఆంటీకి ఇచ్చేయాలి కదా, ఖాళీ చేసేస్తున్నాను అనమాట గిన్నెలన్నీ కూడా. ఇంకా ఆంటీకి ఇచ్చేసి మిగతావి నేనైతే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. బేసిక్గా నాకు చట్నీ అంటే చాలా ఇష్టము. అంటే ఎస్పెషల్లీ ఇలాంటివి కొబ్బరి పచ్చడి ఇలాంటివి అంటే అస్సలు ఇష్టం ఉండదు. పల్లి చట్నీ ఇలాంటి హెల్దీ కదా, బాగా లావైపోతాము ఇలాంటివి తింటే, అందుకే నాకు ఇష్టం అనమాట. <laughs> జోక్స్ అపార్ట్, కమ్మగా ఉంటుంది కదండి ఈ చట్నీ. పుట్నాల పట్ చట్నీ అంత బాగోదు కానీ పల్లి చట్నీ చాలా బాగుంటుంది. ఇంగో ఇలాగేసి ఇడ్లీల మీద ఇలా తింటే ఉంటుంది, అబ్బా ఎంత బాగుంటుందో. ఇప్పుడు కూడా నా నోట్లో నుంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఇంకా పని అయిపోయిన తర్వాత బయట ముగ్గేస్తున్నాను అనమాట. బేసిక్గా బాగా గాలేస్తుంది బయట, కానీ ఆ గాలి ఇంట్లోకి రావట్లా, తలుపులు తీయలేను, దోమలు వచ్చేస్తాయి. ఇంకా తప్పదని చెప్పి ఏసీ వేసుకుంటున్నాం మళ్ళీ ఈ మధ్యన. చాలా వేడిగా ఉంది అసలు బాబోయ్. ఆ ఏసీ రిమోట్లేమో, ఆ ఏసీ రిమోట్లో బ్యాటరీలు ఉంటాయి కదా, అవి ఏమో పాడైపోయినాయి. అది అసలు <laughs> టెంపరేచర్ కూడా మారట్లేదు అనమాట, చంపుతుంది అది కూడా. యాక్చువల్గా దానికి బ్యాటరీలు వెనకాల చిన్న స్క్రూ ఉంది, ఆ స్క్రూ తీసి పెట్టాలన్నమాట. అసలు ఏ సైజ్ బ్యాటరీలు ఉంటాయో కూడా నాకు తెలీదు. అలాంటి ఏసీ కొన్నాను అనమాట. మాది ఓ జనరల్. కొన్ని కొన్ని బ్రాండ్స్ ఉండాలి అని చెప్పి నేను అవి కొనుక్కున్నాను. ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను. ఏసీ వచ్చి ఓ జనరల్, ఫ్రిడ్జ్ వచ్చి వర్ల్పూల్, వాషింగ్ మెషిన్ వచ్చి బాష్, టీవీ వచ్చి సోనీ, ఇలాంటివే ఉండాలి అని నాకు ఇష్టము, అందుకని అలాంటివే కొన్నాను అనమాట. ఇదిగో చాలా రోజుల తర్వాత నేను ఈ డ్రెస్ వేసుకున్నానండి. మా బుడిగి పెళ్ళప్పుడు కొనుక్కున్నాను ఈ డ్రెస్. మా బుడిగి పెళ్ళయ్యి రేపు డిసెంబర్కి టూ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. తన పెళ్ళికి వేసుకున్నాను ఈ డ్రెస్సు, మళ్ళీ ఇప్పుడు వేసుకుంటున్నా సెకండ్ టైమ్. ఈ చున్నీ బాగా నచ్చి కొనుక్కున్నాను. ఇక్కడ సుచిత్రాలో నర్సింగ్ ఉంటుంది, నర్సింగ్లో తీసుకున్నాను అనమాట. ఇది ఆర్గాన్జా మెటీరియల్ లాగా షైన్ ఉంటుంది. చున్నీ అయితే షిఫాను, దాని మీద ఎంబ్రాయిడరీ వస్తుంది. ఎంత బాగుంటుందో చున్నీ, చాలా పొడుగ్గా ఉంటుంది. ఎంబ్రాయిడరీ వచ్చి అటు ఇటు బార్డర్స్లో డ్రెస్కి ఏదైతే ఉందో అదే పైపింగ్ లాగా ఉంటుంది అనమాట. కొంచెం వెడల్పుగా వన్ ఇంచ్ లాగా చాలా బాగుంటుంది. నాకైతే ఈరోజు దేవీ పూజలు ఫస్ట్ డే కదా, ఎందుకో ఈ డ్రెస్ వేసుకొని వెళ్ళాలి అని అనిపించింది. ఆల్రెడీ షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేశాను టెన్ ఓ క్లాక్కి, మీరు ఎవరైనా చూడలేదు అని అంటే వెళ్ళి చూడండి. ఈ చున్నీ నాకు ఇలాగ వేసుకోవాలంటే భలే ఇష్టము. చాలా చున్నీలు చిన్నగా ఉంటాయి కదా, పెద్దగా ఉండే చున్నీలు అంటే నాకు భలే ఇష్టం అన్నమాట. ఇంగో ఎలా ఉంది అనేది నాకు తప్పకుండా కమెంట్స్లో అయితే చెప్పండి. ఈరోజు ఒక బ్యాంగిల్ కూడా వేసుకున్నా, మంచిగా బొట్టు కూడా పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోయాను. సాయంత్రం వచ్చిన తర్వాత ఎంత పని చేసినా ఎక్కడికి వెళ్ళినా మనం ఎండ్ ఆఫ్ the day ఇంటికి రావాల్సిందే. ఇంటికి వచ్చి పొద్దున్న మడత పెట్టిన బట్టలన్నీ ఉన్నాయి కదా, అవి సర్దుతున్నాను అనమాట. అవి సర్దలేదనుకోండి ఇలా పైలప్ అయిపోతాయి, ఎక్కువ అయిపోతాయి. నాకు మడత పెడతామంటే చిరాకు, కానీ సర్దడం అంటే భలే ఇష్టము. ఇంకా బట్టలు సర్దేసి మళ్ళీ పొద్దున్న ఏదైతే ఇడ్లీ పిండి ఉందో అదే పిండితో అట్టేసుకుని తినేసి ఇంకా గిన్నెలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇంకా డబ్ టబ్లో వేసాను అనమాట. నేను చెప్పాను కదా సింకులో గట్టా పెట్టము అని చెప్పి, ఇలా టబ్లో వేసేస్తాము. ఆంటీ వచ్చిన తర్వాత రేపు కడుగుతుంది అనమాట. నేనైతే ఒక్క గిన్నె కూడా కడగనండి. తను లేదు అని అంటే వన్ డేలో వచ్చేస్తుంది అని అంటే ఆ రోజు అసలు గిన్నెలే కడగను. వన్ డేలో రాదు అని అంటే నేను కడుక్కుంటాను. సో నాకు ఎందుకో గిన్నెలు కడుగుతాం అంటే కూడా అంత ఇష్టం ఉండదు. ఒకసారి కోపం వచ్చి గిన్నెలు కడిగే మిషన్ ఉంటుంది కదా, అది కొందాం అనుకున్నాం కానీ పెట్టుకోవడానికి స్పేస్ లేదు నాకు, అందుకని చెప్పేసి అది కొనలేదన్నమాట. మీకు నచ్చిందా ఈ వీడియో? నచ్చింది అని అనుకుంటున్నానండి. నా ఛానల్లో చాలా వీడియోస్ ఉంటాయి, డైలీ వ్లాగ్స్ చేస్తూ ఉంటాను నేను. మీకు నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నానండి. నా గురించి తెలియని వాళ్ళకి ఒక చిన్న ఇన్ఫర్మేషన్, నేను ఒక కంపెనీలో ఎంప్లాయీని, ఎంప్లాయీగా ఉంటూ ఇంట్లో పని చేసుకుంటూ యూట్యూబ్ కూడా చేస్తాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయడం మర్చిపోకండి.